ఆనందకు తేలు కుట్టడం వల్ల కళ్ళు మూతలు పడుతూ ఉంటాయి. ఇక అప్పుడే టెన్షన్ పడుతూ లీలావతి కర్టన్స్ వేసేసి ఆనంద దగ్గరికి వెళ్తుంది. ఆనంద, ఆనంద ఏమైందమ్మా అని లీలావతి అడుగుతూ ఉంటుంది. తేలు కుట్టింది అని చెప్పి ఆనంద చెప్తూ ఉంటే ఇక లీలావతి, కోటేశ్వరరావు టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక మరోవైపు దర్శన్, శరణ్య ఇద్దరూ కలిసి అమ్మవారి విగ్రహాన్ని చాలా సంతోషంగా నీటిలో నుంచి ఒడ్డుకు తీసుకొస్తూ ఉంటారు. ఇక దర్శన్ కొంతమంది రౌడీలను కట్టి పడేస్తారు. మరి కొంతమంది రౌడీలు దర్శన్, శరణ్య అమ్మవారి విగ్రహాన్ని తీసుకుని అలా నడిచి వస్తూ ఉంటే దర్శన్ ఫాలో అవుతూ ఉంటారు. మరోవైపు ప్రీతి ఎప్పుడు ఆనంద కింద పడిపోతుందా, అందరి ముందు ఆనంద పరువు ఎప్పుడు పోతుందా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటుంది. మరోవైపు ఆనందకు తేలు కుట్టిందని తెలియడంతో కుటుంబ సభ్యులంతా కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.